హాయ్ అండి, 5 కోడిగుడ్లతో ఇలా కర్రీ ప్రిపేర్ చేయండి. రైస్, చపాతీ, పులావ్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్, తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. 4 టమోటా ముక్కలు, సాల్ట్, పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని వీటిని సాఫ్ట్గా మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకున్న కోడిగుడ్లకు ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. ఈలోపు మనకి టమోటాలు కూడా సాఫ్ట్గా అయిపోతాయి. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మరొక బర్నర్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్, సాల్ట్, పసుపు, కారము, కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసుకొని ఈ ఉడికించుకున్న గుడ్లను ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేయడం వలన మనకి కర్రీ టేస్ట్ రెట్టింపు అవుతుందండి. మసాలా కోసం ఎండు కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకోవాలి. ధనియాల పొడి, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మనకి కర్రీలోకి ఈ మసాలా పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ వేయించుకున్న గుడ్లు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి, నూనె పైకి తేలేంత వరకు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడివేడిగా కోడిగుడ్డు కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.